అమాయకు నిన్ను గెలిచి కాంతకు చేయగరాని అంత పని చేసి అరణ్యములోని కంపియు హాయిగా ఆ హాయిగా నుండనీక కలునై పనులెగ్గులు పన్నుచున్న ఆదాయలు చత్తురంచు దయదాల్చెదవెంతటి ధర్మరాజు. ఆ ఆదాయలు చత్తురంచు దయదాల్చెదవెంతటి ధర్మరాజు. దయదాల్చెదవెంతటి ధర్మరాజు. విక్రమ ఆపదలు మెండనియు ఇడుములు పడు వానికి అదృష్టము దూరమనియు అదృష్ట హీనునకు భాగ్యము చేకూరదనియు వచించు పెద్దల నీతి వాక్యము స్మృతికి తెచ్చుకొని సంగరమునకు సిద్ధముగావయ్యా ధర్మనందన.
మాధవ, శాస్త్రములు మిగుల బల సంపన్నులు, మనమా అంతటి బల సాయం లేని వారం. జయం బెదిరికో మనకు తెలియుట దుర్లభం. దానం చేసే సుఖం వైకల్పికమని తలంచి నిశ్చిత సుఖంబకు సంధి చేయుటయే మన కర్జంబు.
యుధిష్ఠిరా, నీ బలపరాక్రమములు నీ తమ్ములు తేజములు నీ వెరుంగక ఇట్లు మాట్లాడుతున్నావా? నాలుగు పయోధులో ఎనగా నాలుగు దిక్కరులో ఎనగా నీ నలుగురు తమ్ములు ప్రమదనాథ సమానులు. యుద్ధ రంగమందల్గిన ఎవ్వడోపగలడయ్యా. యుద్ధ రంగమందల్గిన ఎవ్వడోపగలడయ్యా. భవత్పరిభావ వష్ణికిన్ తుల్యుక్తికింక రిపుకాంతల బాష్పములార్పజూడుమా. ఇదియు ఇదియు భవితవ్యమునకు తగిన ఉపదేశము గాని నీ తలంపునకు అన్యదా కారణము కాదు. అయినను పోయెరావలయు హస్తినకు అచట సంధి మాట ఎట్లయినను శత్రురాజుల బల బల సంపద చూడవచ్చు. నీ మానసమందు కల్గు అనుమానము తీర్పగవచ్చు. తత్సమాధానము మీ విధానము తాతయు నచ్చయు విందురెల్లరు. ఆ అయినను పోయరావలయు హస్తినకు.
ఓయి కురుపాండవ సంధి విధాన దౌరేయ పాండవ దూత జనార్దన, మా రాజుగారి తలంపు వేరు, నీ తలంపు వేరుగానున్నది. యుద్ధము యుద్ధం.